నమస్తే, నింగి నేల నాదే ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. హ్యూమన్ పాపిలోమా వైరస్ ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపిస్తున్న పదం. ఈ హెచ్‌పీవీ vaccine అంటే ఏంటి? ఇది ఎక్కువగా ఎవరికి అవసరం ఉంటుంది? అమ్మాయిలతో పాటు అబ్బాయిలకు కూడా ఈ vaccine వేయొచ్చా? ఇలాంటి విషయాలకు సంబంధించి మనతో పాటు చర్చించడానికి స్టూడియోలో ఉన్నారు డాక్టర్ ప్రత్యూష నేరెళ్ల గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hello doctor, welcome to studio.
Hello అండి.
Yeah, first ఈ హెచ్‌పీవీ అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ హెచ్‌పీవీ అంటే ఏంటి?
యా, హెచ్‌పీవీ అంటే పేరులో ఉన్నట్టే హ్యూమన్ పాపిల్లోమా వైరస్ అంటే ఇది one of a type of virus అనుకోండి. మనకి ఇన్ఫెక్షన్స్, డిసీజెస్ కాజ్ చేయడంలో బ్యాక్టీరియా, ఫంగై, వైరస్ అంటాం కదా, అలాంటి వైరస్. దీనిలో దాదాపుగా 100 to 200 varieties ఉన్నాయి. బట్ మనకి డిసీజ్ కాజింగ్లో మోస్ట్ కామన్ వెరైటీస్ ఒక 9 అంటాం అనమాట. ఆ 9లో కూడా లో రిస్క్ కొన్ని, హై రిస్క్ కొన్ని ఉంటాయి. ఆ లో రిస్క్ 6 and 11 variants అంటాం. అంటే వాటి జెనెటిక్ కంపోజిషన్ బట్టి జీనోటైప్స్ అంటాం, 6 and 11. అలానే హై రిస్క్ అనేవి మిగతా 7 వేరియంట్స్ అనమాట. 16, 18, 31, 33, 45, 52, 58 ఈ వేరియంట్స్ అనేవి హై రిస్క్ కిందకి వస్తాయన్నమాట. These are the common variants which causes different different diseases. అది మెన్లో, విమెన్లో డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ కాజ్ చేస్తాయి. అదే హ్యూమన్ పాపిలోమా వైరస్. అండ్ ఈ ఇన్ఫెక్షన్స్ కొంచెం చాలా కామన్ అనుకోవచ్చు. దానివల్ల దీనికి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాన్సర్స్ కూడా ఈ హెచ్‌పీవీ వైరస్ కాజ్ చేసే ఇన్ఫెక్షన్ అనేది కారణమవుతుంది.
ఓకే,
దానిలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాన్సర్లో మనకి cervical cancer, anal cancer, vulval cancer, vaginal cancer ఫీమేల్స్లో, and మెన్లో అయితే penile cancer and oropharyngeal cancer ఇద్దరిలో, ఇలా డిఫరెంట్ క్యాన్సర్స్కి కూడా ఇది కారణం అవుతుంది. కాబట్టి ఈ వైరస్ గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, దాన్ని ప్రివెంట్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
అంటే ఏజ్ ఫ్యాక్టర్ కనుక చూస్తే ఏ ఏజ్లో మనం ఎక్కువగా చూడొచ్చు ఈ హెచ్పివి virus?
ఇది early teens and early 20sలో కామన్గా ఉంటుంది. అండ్ మళ్ళీ మీకు 50 తర్వాత కూడా కామన్ అవ్వచ్చు అనమాట.
ఓకే, మనం ఎటువంటి పరీక్షలు చేస్తే దీన్ని డయాగ్నోస్ చేయొచ్చు? సెల్ఫ్గా కూడా డయాగ్నోస్ చేయొచ్చా?
ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఏదైనా ఒక ఇన్ఫెక్షన్ వచ్చింది అంటే ఫస్ట్ లక్షణాలను బట్టి పలానా అంటే ప్రాబ్లం ఉందని అర్థమవుతుంది అనమాట. సో ఫస్ట్ లక్షణాలు ఒకటి, తర్వాత వైరస్ ఉందా లేదా బాడీలో అని తెలుసుకోవడానికి టెస్టులు. అండ్ ఈ వైరస్లో ఏంటంటే అది సోకినప్పుడు మనకి కొన్ని ఆ ఆర్గన్స్ సంబంధించిన ఆర్గన్స్లో కణాల్లో వచ్చే మార్పులను బట్టి కూడా మనకి వైరస్ సోకిందని తెలుసుకుంటాం. అలా వీటిల్ని టెస్టులను కేటగరైజ్ చేయొచ్చు. లక్షణాల గురించి వచ్చినట్లయితే మనకి కామన్గా ఇవి వాట్స్ అనేవి కాజ్ చేస్తాయి. లో రిస్క్ వెరైటీస్ అన్నాను కదా, వాట్స్ అనేవి కాజ్ చేస్తాయి. వాట్స్ అంటే మీకు కాలీఫ్లవర్ లైక్ చిన్న చిన్న గ్రోత్స్ ఉంటాయి, లేదంటే other types of growths cause చేయొచ్చు. సోర్స్ అంటే చిన్న చిన్న దబ్బెల్ లాంటివి, అలాంటివి కాజ్ చేయొచ్చు. నోట్లో, త్రోట్లో ఇట్లా కాజ్ చేయొచ్చు. లో గ్రేడ్ ఫీవర్ రావచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే అసలు ఏ సిమ్టమ్స్ కూడా రాకపోవచ్చు.
ఓకే, అంటే అసిమ్టమాటిక్గా కూడా ఉంటుందంటారు.
ఎస్, అసిమ్టమాటిక్ మోస్ట్ కామన్ అనమాట.
ఓకే, అంటే ఇలా ఉన్న వాళ్ళలో మనం టెస్టులు చేస్తేనే మనం డయాగ్నోస్ చేయగలుగుతాం.
Yes, that is why screening is very very important. అసిమ్టమాటిక్గా ఉండొచ్చు, ఏ లక్షణాలు లేకుండా ఉండొచ్చు కాబట్టి వ్యాక్సిన్తో పాటు స్క్రీనింగ్ కూడా plays a very important role in preventing these infections and తద్వారా క్యాన్సర్.
ఓకే, అంటే మనం ఎటువంటి టెస్టులు చేసుకోవాలి?
ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాను కదా కేటగిరీస్, ఒకటి లక్షణాలు అన్నాం, తర్వాత ఇంకోటి వైరస్ ఉందా లేదా అని హెచ్పివి టెస్టింగ్ చేస్తాం దాని ప్రెజెన్స్ కోసం.
ఓకే,
దానికి అలా కాకుండా కూడా ఇంకో మేము చెప్పాను దానికి సంబంధించిన అవయవాల్లో వచ్చిన సెల్యులర్ చేంజెస్, దానికి ముఖ్యమైన ఉదాహరణ ఏంటంటే ప్యాప్స్మియర్. ప్యాప్స్మియర్ అనేది సర్వైకల్ క్యాన్సర్కి స్క్రీనింగ్ టెస్ట్ అనమాట. అంటే సర్విక్స్ అనగానే మనకి గర్భసంచి ముఖద్వారాన్ని సర్విక్స్ అంటారు. ఆ సర్విక్స్ నుంచి సేకరించిన సెల్యులార్ స్మియర్ అంటారు దాన్ని. దాన్ని టెస్ట్ చేసినప్పుడు దానిలో కనిపించే చేంజెస్ని బట్టి అసలు ఏమన్నా చేంజెస్ ఉన్నాయా, అంటే ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, లేదా హై ఇన్ఫ్లమేషన్ ఏమన్నా ఉందా, లేదా క్యాన్సర్ చేంజెస్ స్టార్టింగ్లో ఉన్నాయా, హై గ్రేడ్లో ఉన్నాయా, అన్నీ తెలుస్తాయి.
అసలు ఇది ఎలా అటాక్ అవుతుంది?
ఎలా అటాక్ అవుతుంది అంటే మీకు మోడ్ ఆఫ్ ట్రాన్స్మిషన్ అంటాము. జెనైటల్ అనొచ్చు, ఎక్స్ట్రా జెనైటల్ అనొచ్చు. Genital is the most common. Most కామన్లో దానిలో direct contact, sexual contact, infected areas నుంచి.
ఓకే.
సో అంటే that is the most common. Extra జెనైటల్లో మనం ఫోమైట్స్ అంటాం. ఫోమైట్స్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ Pap smear testing చేస్తున్నప్పుడు ఆ కంటామినేటెడ్ ఎక్విప్మెంట్ కానీ, గ్లౌజ్ కానీ, సర్జికల్ ఎక్విప్మెంట్ కానీ, and inner garments very low risk. దానికి ఎనఫ్ డేటా లేదు, బట్ కంప్లీట్గా దాని ద్వారా రాదని కూడా చెప్పలేమన్నమాట. సో ఇలా అండ్ ఇంకొకటి వర్టికల్ ట్రాన్స్మిషన్, ఇన్ఫెక్ట్ అయిన మదర్ నుంచి బేబీస్కి కూడా సోకే అవకాశం ఉంది. So these are different modes of transmission.
Okay, అంటే మనకి డయాగ్నోస్ చేసిన తర్వాత అంటే వెంటనే మనకి కొందరిలో డయాగ్నోస్ అవ్వదు అంటారు, కొన్ని ఎక్కువ ఇయర్స్ 20 ఇయర్స్ 10 ఇయర్స్ పట్టొచ్చు అంటారు. అలాంటి వాళ్ళలో మనం ఎలా డయాగ్నోస్ చేయాలి, మనం ట్రీట్మెంట్ ఎలా తీసుకోవాలి?
సో దానికే మన వాళ్ళు ప్రోటోకాల్స్ క్రియేట్ చేశారండి. ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది, ఈ వైరస్ అనేది చాలా కామన్ అనమాట. ఇప్పుడు ఒకసారి ఇండియాలో ఒక 956 విమెన్కి 30 to 45 years of age ఉన్న వాళ్ళకి Indian Institute of Public Health వాళ్ళు ర్యాండమ్గా ప్యాప్స్మియర్, సర్వైకల్ స్మియర్ చేసినప్పుడు దానిలో వాళ్ళు తెలుసుకుంది ఏంటంటే చాలామందికి పాజిటివ్ ఉంది. 1 out of 3 మెంబర్స్లో హెచ్పివి పాజిటివ్ వచ్చింది, మళ్ళీ 77%లో హై రిస్క్ ఉంది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకుంటే it's very common, very common కాబట్టి స్క్రీనింగ్ ప్రోటోకాల్స్ అనేవి క్రియేట్ చేశారు. వెరీ కామన్, ఏసిమ్టమాటిక్ కూడా ఉండొచ్చు కాబట్టి స్క్రీనింగ్ ప్రోటోకాల్స్ ఏ ఏజ్లో కామనో ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి స్క్రీనింగ్ ప్రోటోకాల్స్ అని క్రియేట్ చేశారు. ఆ స్క్రీనింగ్ ప్రోటోకాల్స్లో మీరు ఓన్లీ సెల్ సైటాలజీ చదవచ్చు, లేదంటే హెచ్పివిని కూడా ఇంక్లూడ్ చేయొచ్చు. హెచ్పివి టెస్టింగ్ సింగిల్గా చేయొచ్చు, HPV testing with pap smear test చేస్తే కో టెస్టింగ్ అంటారు అన్నమాట.
ఇలా స్క్రీనింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే మీరు రొటీన్ హెల్త్ చెకప్స్లో కూడా స్క్రీనింగ్ చేసుకున్నప్పుడు అక్కడ చేంజెస్ కానీ ఉంటే వైరస్ డిటెక్ట్ అయితే దానికి మనం తద్వారా what next step అనేది డిసైడ్ చేసుకుంటాం.
రెగ్యులర్ స్క్రీనింగ్ అనేది మస్ట్ అంటారు.
Very very important.
Okay, అసలు ఇది రాకుండా ఉండడానికి ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి?
రాకుండా ఉండడానికంటే most common mode of transmission sexual transmission అన్నాను. సో దానికి సంబంధించి మనం తీసుకోవాల్సిన బ్యారియర్ ప్రొటెక్షన్ వాడడం ఇలాంటివి చేయాల్సి వస్తుంది. అండ్ రేర్గా ఫోమైట్స్ నుంచి కూడా రావచ్చు అన్నప్పుడు డిస్ఇన్ఫెక్షన్ మెథడ్స్ కరెక్ట్గా ఉండడం, మోస్ట్లీ డిస్పోజబుల్ వాటిని యూజ్ చేయడం, ఇలాంటి ప్రికాషన్స్ ద్వారా రాకుండా ఉండడానికి చేయొచ్చు అన్నమాట.
ఓకే, ఇప్పుడు ఈ ప్రపంచ ఆరోగ్య సంస్థ అనేది ఈ vaccine అనేది అన్ని దేశాల్లో ఇవ్వాలి అని చెప్తుంది. ఇది సాధ్యమే అంటారా?
ఇప్పుడు looking at the magnitude of the problem అండి, ఎంత కామన్గా ఉంది, ఎంత సివియర్గా తర్వాత క్యాన్సర్స్ వస్తున్నాయని దాన్ని బట్టి రికమెండేషన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి ఒక మంచి ఎలా దీన్ని అప్రోచ్ అవ్వాలి దానికి మీరు అన్నట్టు అన్ని దేశాల్లో ఇవ్వాలనే దానికి మాస్ స్క్రీనింగ్ ప్రోటోకాల్స్ చేసి వాళ్ళల్లో హై రిస్క్ ఉన్న వాళ్ళకి, లేదంటే డిటెక్ట్ అయిన వాళ్ళకి దానికి ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్, లేని వాళ్ళకి అవగాహన కల్పించి వ్యాక్సినేషన్స్ అనేవి సబ్సిడైజ్ చేసి ఇవ్వడము, ఇలాంటి ప్రోగ్రామ్స్ ద్వారా కవరేజ్ అనేది మనం పెంచొచ్చు అనమాట. అలానే ఈ vaccines చేసినప్పుడు హర్డ్ ఇమ్యూనిటీ కూడా ఉంటుంది కాబట్టి డెఫినెట్గా mass screening programs, mass vaccination programs చేయడం వల్ల మనం చాలా సివియర్ డిసీజెస్ని ప్రివెంట్ చేయగలుగుతాం కదా.
ఓకే, ఎంతవరకు క్యూర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది vaccine తీసుకుంటే?
అది vaccine తీసుకుంటే క్యూర్ అనం, మనం ప్రివెన్షన్ అంటాము.
ఓకే.
ఈ వ్యాక్సిన్స్లో టైప్స్ ఉన్నాయి మనకి. నేను చెప్పినట్టు మోస్ట్లీ నైన్ వెరైటీస్ అనేవి మోస్ట్ కామన్ అన్నాను. దానిలో లో రిస్క్ అన్నాను, మళ్ళీ హై రిస్క్ అన్నాను. So different types of vaccines ఉన్నాయి. కొన్ని types of vaccines 2 types of వేరియంట్స్ని మాత్రమే కవర్ చేస్తాయి, బైవేలెంట్ vaccines అంటాం. కొన్నేమో 4 టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఆఫ్ వైరస్ని, వేరియంట్స్ ఆఫ్ వైరస్ని కవర్ చేస్తాయి, ప్రొటెక్షన్ ఇస్తాయి, క్వాడ్రివెలెంట్ అంటాం. ఇంకొకటి gardasil 9 అంటాం, అది 9 టైప్స్ ఆఫ్ వేరియంట్స్ని కవర్ చేస్తుంది అనమాట. So different different types of vaccines ఆ వేరియంట్స్కి కవరేజ్ ఇస్తాయి. దానిలో మనకి క్వాడ్రివెలెంట్ vaccine అరౌండ్ 80%, అంటే యానల్ వాట్స్ కానీ క్యాన్సర్ కానీ డిఫరెంట్ రేంజెస్ ఉన్నాయి. ఓవరాల్గా అరౌండ్ 80% అనుకోవచ్చు. ఈ 9 వ్యాలెంట్ vaccine మాత్రం అరౌండ్ 90% అని చెప్పచ్చు. 90%, 95, 98. సో అలా రేంజ్ తీసుకుంటే అరౌండ్ 90% అని చెప్పచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చెప్పారుగా 2 టైప్స్ vaccine అనేవి, ఈ రెండు రకాల వ్యాక్సిన్లు కూడా మనం ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి మనం వేయగలుగుతాం?
So best recommendation in Indian population quadrivalent అంటే 9 వేరియంట్స్ అంట, ఎందుకంటే హై రిస్క్ గ్రూప్ అన్నింటినీ కవర్ చేస్తుంది. And cervical cancer is the one of the most common cancer in Indian women కాబట్టి 9 వ్యాలెంట్ వ్యాక్సిన్ని మోస్ట్లీ రికమెండ్ చేస్తాము. అండ్ ఏజ్ గ్రూప్స్ వచ్చేసి మనకి 9 to 14 years or 9 to 15 ఇయర్స్కి కంపల్సరీ అది best age to start vaccination అనమాట. vaccine స్టార్ట్ చేయాల్సిన బెస్ట్ ఏజ్. ఆ ఏజ్లో 2 డోస్ రికమెండ్ చేస్తారు. ఒకటి 0 అంటాం ఫస్ట్ డోస్, తర్వాత 6 months after the first dose, దాని తర్వాత అరౌండ్ 45 ఇయర్స్ వరకు vaccine రికమెండ్ చేస్తూ ఉంటారు. 45 ఇయర్స్లో కూడా మళ్ళీ 2 డివిజన్స్ ఉంటాయి. 26 ఇయర్స్ వరకు coverage is always recommended. 26 years తర్వాత మీ హెల్త్ కేర్ ప్రొఫెషనల్తో డిస్కస్ చేసి రిస్క్ బెనిఫిట్ రేషియో ప్రకారం తీసుకోండి అంటాం. సో 9 to 15 years వరకు 2 డోసెస్, దాని తర్వాత 3 డోసెస్.
అంటే మొత్తంగా ఎన్ని డోసులు ఇస్తారు ఒక పర్సన్?
అదే చెప్తున్నాను కదండి, 9 to 15 years age గ్రూప్లో మీరు తీసుకున్నట్లయితే 2 డోసెస్ తీసుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ డోస్ తర్వాత 6 months after the first dose. అదే ఆఫ్టర్ 15 ఇయర్స్ మీరు తీసుకుంటున్నట్లయితే 3 డోసెస్ తీసుకోవాల్సి వస్తుంది, 0, 2 and 6.
Okay. మొత్తంగా అసలు దీని vaccine అవసరం ఎంతవరకు ఉంది అంటే ఏమని చెప్తారు?
100% ఉందని చెప్తానండి, 100% ఉంది. Because looking at the magnitude of the problem and preventable disease అనమాట. vaccine తో ప్రివెంట్ చేసుకునే క్యాన్సర్స్లో cervical cancer is one of the thing, and మనకి హెపటైటిస్ బి అనేది, హెపటైటిస్ బి తర్వాత హెపటోసెల్యులర్ కార్సినోమా రావచ్చు కాబట్టి అది కూడా vaccine ప్రివెంటబుల్ క్యాన్సర్ అని చెప్తాము. సో మన ప్రివెన్షనే కదా, క్యాన్సర్ వచ్చిన తర్వాత మనం తీసుకునే చర్యల కంటే ప్రివెంట్ తీసుకోవాల్సిన చర్యలకే మనం ఎప్పుడు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. 100% అవసరం అని చెప్పగలను.
చాలామందికి హెచ్పివి వైరస్ గురించి అవగాహన లేకపోవచ్చు. సో వారి కోసం అసలు ఈ హెచ్పివి వైరస్ దాంతో మనం ఎన్ని రకాల క్యాన్సర్ని చూడొచ్చు, దీనివల్ల ఎటువంటి ప్రమాదాలను మనం ఎదుర్కొంటాం?
ఇప్పుడు అది సింపుల్, నేను చెప్పినట్టు సింపుల్గా అసలు ఏ సిమ్టమ్స్ లేకుండా కూడా వచ్చి వెళ్ళిపోవచ్చు. బాడీ 1 to 2 ఇయర్స్లోనే అది క్లియర్ చేసేసుకుంటుంది, ఇమీడియట్గా క్లియర్ చేసేసుకోవచ్చు. కొంతమందిలో డిఫరెంట్ ఇమ్యూనిటీ స్టేటస్ని బట్టి, కొంతమందిలో ఇయర్స్ అయినా క్లియర్ చేసుకోలేకపోవచ్చు. అది మన body immune status as well as the అక్కడ హై రిస్క్ వేరియంటా, లో రిస్క్ వేరియంటా, లెవెల్ ఆఫ్ ఎక్స్పోజర్, ఇవన్నిటి బట్టి అది డిసైడ్ అవుతూ ఉంటుంది. సో నేను చెప్పినట్టు సింపుల్గా యానల్ వాట్స్ రావచ్చు, లేదంటే ప్లాంటార్ వాట్స్ అంటాం చేతుల పైన, లేదంటే నోటిల్లో సోర్స్ రావచ్చు. ఇలా సింపుల్ సింపుల్ ఇన్ఫెక్షన్స్ వచ్చి క్లియర్ అయిపోవచ్చు. లేదా ఆ సింపుల్ ఇన్ఫెక్షన్స్ కాస్త ప్రీ క్యాన్సరస్ కండిషన్ తర్వాత క్యాన్సర్ కూడా అవ్వచ్చు అనమాట. సో అది మన ఇమ్యూనిటీ పైన, ఎన్విరాన్మెంటల్ స్టేటస్ పైన, మన లైఫ్ స్టైల్ పైన, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ పైన ఆధారపడి ఉంటుంది ఇన్ఫెక్షన్ అనేది క్యాన్సర్గా మారడం అనేది. సో యాజ్ యూజువల్ మన రొటీన్ హెల్దీ లైఫ్ స్టైల్ పాటిస్తూ vaccine అండ్ స్క్రీనింగ్ ప్రోటోకాల్స్ పాటించడం వల్ల డెఫినెట్గా ప్రివెంట్ చేసుకునే ఛాన్సెస్ చాలా హైగా ఉంటాయి.
యా, మీరు వేరియస్ ఫ్యాక్టర్స్ అయితే చెప్పారు కదా, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ ఎట్లా ఉండాలి అంటారు?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సర్వైకల్ క్యాన్సర్కే కాదండి, ఏ క్యాన్సర్కైనా ఇన్సిడెన్స్ ఎందుకు పెరుగుతుంది అనే క్వశ్చన్ మనం వేసుకోవాలి. ఒకటి నేను అన్న 2 ఫ్యాక్టర్స్ ఉంటాయి, మన ఇమ్యూనిటీ, And environmental life style factors and virus type కదా. సో దీనిలో మన ఇమ్యూనిటీ మన చేతుల్లో ఉంటుంది చాలా వరకు, అండ్ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ కూడా టు సర్టన్ ఎక్స్టెంట్ మన చేతుల్లో ఉంటాయి. మనకు తెలుసు ప్లాస్టిక్స్ వాడడం వల్ల డెఫినెట్గా they are carcinogenic. చాలా pollutants, environmental pollutants they are carcinogenic. And మనం వాడే కెమికల్స్లో ఉన్న పొల్యూటెంట్స్ కార్సినోజెనిక్. సో కెమికల్ వాడకం అనేది వీలైనంత వరకు తగ్గించడం, that is very important. And one more thing, ఈ కెమికల్స్ వల్ల బాడీలో మనకి ఆక్సిడేటివ్ స్ట్రెస్ అండ్ ఇన్ఫ్లమేషన్ అనేవి పెరుగుతాయి. అవి బాడీ డీల్ చేసుకోవడానికి దానిలో రొటీన్గానే యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్స్ అనేవి భగవంతుడు డిజైన్ చేసి పెట్టాడు. ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది సర్టన్ లెవెల్లో ఉంటే ఏమి ఇబ్బంది లేదు, ఇన్ఫ్లమేషన్ కూడా సర్టన్ లెవెల్లో ఉంటే ఇబ్బంది లేదు, అది దాటినప్పుడే ప్రాబ్లమ్స్ వస్తాయి. దానికి ప్రొటెక్టివ్ మెకానిజం ఓవర్వెల్మ్ అయిపోతాయి, అంటే చాలా ఎక్కువ అయిపోయాయి అనుకోండి, అప్పుడు ప్రొటెక్టివ్ మెకానిజమ్స్ కూడా ఏం చేయలేవు. అలాంటప్పుడు మనం ఎక్స్టర్నల్గా సప్లిమెంట్స్ కూడా తీసుకోవచ్చు, తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే అన్ని డైట్లో న్యాచురల్గానే వచ్చే పరిస్థితులు ఇప్పుడు లేవు. అంటే మనం చెక్ చేసుకోవడానికి కూడా HSCRP and IL-6 అంటాం.
ఓకే,
ఇవి సింపుల్ స్క్రీనింగ్ టెస్ట్, బాడీలో oxidative stress and inflammation కోసం.
రెగ్యులర్ చెకప్ చేసుకోవాలి.
ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అండ్ ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉన్నప్పుడు డిఎన్ఏ, సెల్యులర్ డిఎన్ఏలో మార్పులు జరగచ్చు, లేదా సెల్యులర్ మెంబ్రెయిన్లో ప్రోటీన్స్, దాని లిపిడ్స్, వీటన్నిటిని అది డ్యామేజ్ చేస్తుంది. అంటే సెల్ అనేది ఎలా ఉంటుంది, బాడీలో సెల్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గన్స్లో ఉంటుంది కదా. సో this is not ఒక ఆర్గన్ స్పెసిఫిక్ కాదు. ఓవరాల్గా మీరు ఇప్పుడు ఉంటున్న క్రానిక్ డిసీజ్ అన్నిటినీ తగ్గించుకోవడానికి, క్యాన్సర్ని తగ్గించుకోవడానికి కూడా ప్రివెన్షన్లో vaccine అండ్ స్క్రీనింగ్ ఎంత ఇంపార్టెంటో మీ లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా అంతే ఇంపార్టెంట్. అంటే ఒక చిన్న ఉదాహరణగా చెప్పాలి అంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్, ఇన్ఫ్లమేషన్ అదుపులో ఉన్నాయా లేదా చూసుకోవడం, దానికి అవసరమైన మెజర్స్ తీసుకోవడం. And one more important, one కాదు టూ మోర్ ఇంపార్టెంట్ థింగ్స్ అయితే మీకు సైకలాజికల్ అండ్ ఎమోషనల్ స్ట్రెస్ అనేది బ్యాలెన్స్ చేసుకోవడం very very important. And gut health, gut dysbiosis కానీ ఉన్నట్లయితే అది కూడా క్యాన్సర్ కారకం.
ఓకే, కానీ ఇప్పుడున్న ప్రజెంట్ సినారియోలో ఇవే ఎక్కువగా ఉంటున్నాయి. స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది, గట్ హెల్త్ అసలు ఎవరికీ ఉండట్లేదు. సో మరి అలాంటి వాళ్ళు
ఒకటి చెప్తానండి, మీరు హెల్త్ మెయింటెనెన్స్కి మనం ఎంత ఎఫోర్ట్ పెడుతున్నాం కాన్షియస్గా అనేది చాలా ఇంపార్టెంట్. మీ వెహికల్ ఉంది, ఇప్పుడు రిపేర్ వచ్చేస్తుందని దాన్ని వదిలేయట్లేదు కదా, మీరు దాన్ని ప్రాపర్గా సర్వీసింగ్ చేసుకుంటారు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటారు. అంటే ఇది ఒక ఉదాహరణ మాత్రమే. అంటే మీ ఆర్గనైజేషన్ ఉంది, మీ బిజినెస్ సెటప్ ఉంది, లేదా మీ ఇల్లు ఉంది, మంత్లీ మీరు ఎంత ఖర్చు అవుతుందో చూసుకుంటారు, రాబడి ఎంత వస్తుందో చూసుకుంటారు, ఇవన్నీ చూసుకుంటున్నాము కదా. అలానే కాన్షియస్గా హెల్త్ పైన ఎఫోర్ట్ పెట్టాల్సిన అవసరం ఉంది. డిసీజ్ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకోవడం కాదు, హెల్త్ మెయింటెనెన్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. Prevention is the most cost effective way.
అంటే మనకి ఎమర్జెన్సీస్ వచ్చిన తర్వాత హెల్త్ కేర్ ఎంత బర్డన్ అవుతుందో మన అందరికీ తెలుసు, ఫైనాన్సెస్ పరంగా కానీ, కోలుకోవడం పరంగా కానీ, అవుట్కమ్ పరంగా కానీ. సో ఇలాంటి వాటిపైన మనం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది.
యా, మీరు ఇందాక హెచ్పివికి సంబంధించి కొన్ని కాజెస్ చెప్పారు కదా, వాటిలో కూడా లో దుస్తులు, కొన్ని సోప్స్ వాడడం వల్ల కూడా వస్తుంది అన్నారు. అంటే ఎటువంటి మనం దుస్తులు వాడకూడదు అండ్ ఎటువంటివి వాడాలి?
అంటే ఇక్కడ నేను చెప్పింది ఎటువంటి అనే దానికంటే ఫోమైట్స్ అనగానే ఏంటంటే సోప్స్ అని కాదు, సోప్స్ అని స్పెసిఫిక్గా కాదు చెప్పలేము. ఫోమైట్స్ అంటే ఇప్పుడు ఈ సర్ఫేస్ ఉందనుకోండి, ఇది ఒక ఫోమైట్ అంటాం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్యాప్స్మియర్ టెస్టే చేస్తున్నాం. ప్యాప్స్మియర్ టెస్ట్ చేస్తున్నప్పుడు వాడిన ఎక్విప్మెంట్ దానిపైన ఒకవేళ ఇన్ఫెక్ట్ అయిన వాళ్ళు ఉంటే దానిపైన వైరస్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ప్రాపర్ డిస్ఇన్ఫెక్షన్ మెథడ్స్ ఫాలో అవ్వడం, ఆ సర్ఫేసెస్ని క్లీన్ చేయడం, అండర్ గార్మెంట్స్ రిస్క్ అంటే ఇన్ఫెక్ట్ అయిన వాళ్ళ సెక్రీషన్స్ వల్ల దాన్ని వేరే వాళ్ళు యూజ్ చేయడం వల్ల అలాంటప్పుడు ట్రాన్స్మిషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
యా, ప్రత్యూష గారు, ఈ చిన్న పిల్లలకు కూడా ఈ vaccine అనేది ఇవ్వచ్చు అంటారా?
యా, నేను చెప్పినట్టు 9 to 15 years అండి. That is the age group most of the guidelines are recommending. So అది ఫీమేల్స్ అయినా మేల్స్ అయినా కూడా ఆ ఏజ్ గ్రూప్లో తీసుకోవడం అనేది అవసరం.
ఓకే, vaccine ధర ఎంత ఉంటుందంటారు?
నేను చెప్పాను కదా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ vaccines ఉన్నాయని. అంటే క్వాడ్రివాలెంట్ అంటే 4 టైప్స్ ఆఫ్ వైరసెస్ని కవర్ చేసే vaccine. Other is 9 valent. These are very common. ఇప్పుడు ఈ 4 వ్యాలెంట్ అనేది డోస్ని బట్టి సింగిల్ డోస్కి అరౌండ్ 3000 ఉంటుంది. 9 వ్యాలెంట్ అనేది అరౌండ్ 10,000 ఉంటుంది.
ఇప్పుడు ఈ vaccine అనేది ఇతర వేరే హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా తీసుకోవచ్చు అంటారా? వాళ్ళకు కూడా ఈ vaccine వేయొచ్చా?
ఒకటి ఇమ్యూనో కాంప్రమైజ్డ్ పీపుల్ అంటాం మనం, అలాంటి వాళ్ళకి vaccine రికమెండేషన్ అయితే చేస్తాము 3 డోసెస్. అలా కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ ఉంటే అది జనరల్ గైడ్ లైన్గా చెప్పడం కష్టం అవుతుంది. అది మీ హెల్త్ కేర్ ప్రొఫెషనల్ డాక్టర్తో డిస్కస్ చేసి vaccine కి కాంట్రాఇండికేషన్స్ ఏమన్నా ఉన్నాయో చూసి తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే, ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా ఈ vaccine వేయొచ్చా?
నో అండి, కరెంట్లీ ప్రెగ్నెంట్ ఉమెన్లో this vaccine is not recommended. కానీ యాక్సిడెంటల్గా కొంతమంది ఒకవేళ vaccine వేసుకున్నట్లయితే ప్రెగ్నెన్సీ టైంలో సెకండ్ డోస్ are next డోస్ని stop చేసి as soon as possible after pregnancy ఆ నెక్స్ట్ డోస్ తీసుకోమని చెప్తూ ఉంటాం.
యా, చాలామందికి కొన్ని రూరల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళకి ఈ వ్యాక్సిన్ల గురించి అవగాహన ఉండదు, మిత్స్ ఉంటాయండి, కొన్ని అపోహలు ఉంటాయి, తీసుకుంటే ఏం జరుగుతుందో అనే ఆలోచనలు కూడా ఉంటాయి.
అవును,
అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ఎలాంటి అవేర్నెస్ కల్పిస్తారు?
డెఫినెట్గా అండి. రూరల్ విమెన్లో, రూరల్ పాపులేషన్లో ఈ హెచ్పివి ఇన్ఫెక్షన్స్ హైగానే ఉన్నాయి కాబట్టి అక్కడ screening programs are very very effective అండి. Awareness programs and screening programs మనం చూస్తున్నాము. గవర్నమెంట్ తరపున కానీ, ఇన్స్టిట్యూట్స్ తరపున కానీ, డాక్టర్స్ కానీ they are doing tremendous work. చాలామంది మాస్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. ఇలాంటివి మరికొన్ని చేయాలి. అలానే గవర్నమెంట్ కూడా యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో దీన్ని జాయిన్ చేయడం అనేది very very important and very helpful for all the population.
Thank you doctor, మా స్టూడియోకి వచ్చి సలహాలు సూచనలు అందించినందుకు thank you.
Thank you very much.
ఇది వాటి ప్రత్యేక కార్యక్రమం. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.